హాయ్ అండి, నేను Venu. Welcome to Venu infinity. ఇక్కడ చూస్తారా ఈ కింద ఎలా పాకుతున్నాయో? అదేనండి ఎర్త్ వార్మ్స్, వానపాములు. ఇక్కడ మాకు చాలా గట్టిగా గాలి వాన రెండు కలిసి వచ్చాయండి. పాపం ఎక్కువ వర్షం రావడం వల్ల ఈ భూమిలోకి ఇంకిన నీరుకి ఈ వానపాములు ఉండలేవండి. అందుకే అవి చక్కగా పైకి వచ్చేస్తూ ఉంటాయి. చూసారు కదా, ఎక్కడ పడితే అక్కడ ఎన్ని వానపాములు వచ్చాయో. నేనైతే వీటిని జాగ్రత్తగా కలెక్ట్ చేసి మళ్ళీ భూమిలోకి అయితే వదిలేస్తానండి. చక్కగా మొక్కల్లో వేస్తే అవి లోపలికి వెళ్ళిపోతాయి. వర్మీ కంపోస్ట్ తయారు చేసుకునే వాళ్ళైతే వీటిని కలెక్ట్ చేసుకుని చక్కగా వర్మీ కంపోస్ట్ అయితే తయారు చేసుకోవచ్చండి. ఆ కంపోస్ట్ బిన్లో వేసుకుంటే వర్మీ కంపోస్ట్ తయారవుతుంది. ఇది చూసారా ఎలా డాన్స్ చేస్తుందో. నేనైతే ఒక చిన్న ఇనుపుల్ల తీసుకుని సన్నగా ఉన్నది వాటిని ఒక దాంట్లోకి కలెక్ట్ చేస్తున్నానండి. ఇక్కడే కాదండి, మన టెర్రస్ పైన కూడా కుండీల్లో వానపాములు ఉంటాయి కదా, అవి కూడా అలా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. వర్షం తగ్గిన తర్వాత చీమలు చూసారా వీటిని ఎలా మోసుకెళ్ళిపోతున్నాయో. నేనైతే ఆ చీమల్ని దులిపి ఈ వానపాములను అయితే కలెక్ట్ చేస్తున్నాను. ఇవి మన రైతు నేస్తాలు కదండి, మట్టిని గుల్లగా చేసి చక్కగా మొక్కలు బాగా ఎదగడానికి ఉపయోగపడతాయండి. ఎలా ఉంది వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.